ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయంలోని సునాయన సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గిరిజనుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థానంలోకి రావాలని కోరారు. పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు మాట్లాడుతూ గిరిజన తాండాలను ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కిందన్నారు. తాండాలో మినరల్ వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గిరిజన రాష్ట్ర నాయకులు కైలాష్ నాయక్, ఎరుకలి రాజు మాట్లాడారు.
అటువంటి చిన్న రోడ్లు. సో స్పెసిఫిక్గా పాపులేషన్ బట్టి మనం ఆ విధంగా యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుని రోడ్లు వేయబోతున్నాం. సో ఇది కాకుండా మనకి ఇక్కడ విద్యా సంస్థలను చూసుకుంటే ఇక్కడ ఆశ్రమ పాఠశాల ఒక మూడు, గురు
అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగి పాడు పడిపోయింది సార్. మీరు తమరు ఎక్కడ హ్యాండ్ చేయమని చెప్పారు, కానీ ఎస్ఎస్ఏ వాళ్ళు ఎటువంటి సంప్రదాయం ఎటువంటి అది వీళ్ళని తొందరగా చేస్తే అది పర్మనెంట్ వచ్చిందంటే అక్కడ ఉన్న గర్ల్స్ అందరూ కూడా అది క్లాస్ రూమ్స్కు ఉపయోగించుకొని ఇప్పుడు ఉండేది హాస్టల్కి ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రత్యేకంగా చొరవ తీసుకొని చేయదు. ఆదోని, కోసిగి, మంత్రాలయం, ఆలూరులో ఆలూరు వరకు హాస్టల్స్ ఉన్నాయి సార్. అసలు కాలేజీ హాస్టల్ నిర్వహించే వాళ్ళం సార్. మన రాజంలో ఉన్న గురుకుల పాఠశాల అక్కడ షిఫ్ట్ చేయమని చెప్పేసి చెప్పారు.
అని మీరు లంబాడోళ్ళని మీరు పెట్టిన పేరుని మేము పిలుచుకుంటామే తప్ప ఒరిజినల్ గా మా మా పేరు మా కులము గ్వార్ సమాజం అంటారు మాకు. మేమంతా గ్వార్, మీరంతా క్వార్. మా వాళ్ళకు మేము ఇప్పుడు గుంపు ఉన్నాం అనుకో, కలెక్టర్ గారు వచ్చినాడు అనుకో, క్వార్ ఆలోచన అనేస్తాం అంతే సింపుల్ గా. అంటే క్వార్ అంటే మీరు ఇతర కులం అంటే అన్ని కులాలు వస్తాయి. గ్వార్ అంటే మేము. అంటే గ్వార్ అనేవాళ్ళు దేశవ్యాప్తంగా పదహైదు కోట్ల జనాభా నుంచి భారతదేశం అంతా కూడా ఉన్నారు, పాకిస్తాన్లో కూడా ఉన్నారు. అయితే ఏ దేశంలో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా మేము మాట్లాడేది భాష గోర్బోలి. ఈ గోర్బోలి మాట్లాడడం వల్ల మా సంస్కృతి సాంప్రదాయాలు అలాగే ఉంటాయనే ఒక ఆశ. ఇలా అలాగే ఈ గోర్బోలిని రాజ్యాంగంలోని ఎయిత్ షెడ్యూల్లో చేర్చడం ద్వారా దీని ద్వారా మా ప్రజలకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది.
దీని ద్వారా అభివృద్ధి లేకొస్తామని చెప్పి ఒక డిమాండ్ తీసుకుంటే ఫస్ట్ టైం భారతదేశంలో మన రేవంత్ రెడ్డి గారి సర్కారు తెలంగాణలో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది. ఇది కూడా శ్యాంబాబు అన్నకే చెప్తున్నా.
మరి ఆ రోజు గత టీడీపీ హయాంలో ఏదైతే మన తాండాలకి మన గ్రామాలకి మంచి జరిగిందో, అంటే రోడ్లు వేయడం అయితే ఏమి, సిమెంట్ రోడ్లు అయితే ఏమి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ పర్పస్ కి బోర్వెల్ వేయడము, అవన్నీ కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగినాయి. మరి మీరందరూ ఒకటి మర్చిపోయేది ఏంటంటే, ఆ రోజు ఆ పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన తాండాలకి రోడ్డు వేసిన దాఖలాల్లో మన రంజిత్ బాషా కలెక్టర్ గారు కూడా దాంట్లో ఉన్నారు. ఎందుకంటే అప్పుడు పంచాయత్ రాజ్ మినిస్టర్ లోకేష్ గారు కాడ తను ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండేది. మరి మన బాధలు మన కష్టాలు ఆయనకి బాగా తెలుసు. మరి సోదరులు సోమా నాయక్ గారు ఇందాక చెప్పారు, చాలా మటుకు తాండాల్లో ఫ్లోరైడ్ వలన పండ్లు చెడిపోతున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి ఆ విషయం పైన మేము ఆల్రెడీ సమీక్ష చేస్తున్నాము. రాబోయే కాలంలో ప్రతి ఒక్క తాండాలో కూడా ఆరో వాటర్ ప్లాంట్ పెట్టాలని చెప్పి దాతలను కూడా మేము అప్రోచ్ అవుతున్నాము. అతి తొందరలో అది కూడా చేయగలుగుతాము.